ఆ తాగుబోతు వెధవకి నా కూతుర్ని అడగటానికి నీకు నోరెలా వచ్చింది?
అదేంటి బావా ఎంత చెడ్డ? వాడు నీ చెల్లెలు కొడుకు, తల్లి లేకపోబట్టే కదా వాడు అల్లరి వేధవా చిల్లర వేధవా ఈ ఊళ్ళో తిరుగుతున్నాడు. వాడు కూడా మనసు పడుతున్నాడు. ఆ అమ్మాయి నా ఇంటి కోడలుగా వస్తే వాడు కూడా మంచికి మారి ఓ మనిషి అవుతాడని ఒక ఆశ.
ఆశ ఆశ ఉండటం సహజమే. తోడ పుట్టిన దాన్ని కట్టబెట్టి అది ఎంత సుఖపడిందో కళ్ళారా చూశాగా, ఇక కన్నబిడ్డ గొంతు కూడా కొయ్యలేను.
కాదు, కొంచెం ఆలోచించు. గాంధీ గారు మొహం చూసి చెబుతున్నాను, రోజుని ఒక్కలాగే ఉండిపోవు. ఈవేళ ఉత్త ఓటర్గా ఉన్నవాడు రేపు సర్పంచ్ అవుతాడు, సర్పంచ్ సమితి ప్రెసిడెంట్ అవుతాడు. అయ్యే రోజులు తిరగబడితే ఆ సమితి ప్రెసిడెంట్ గారు కనీసం ఓటర్ కూడా కాదు, ఓటర్ లిస్ట్ లో పేరు ఉండదు.
సర్లేవయ్యా, ఉపన్యాసం నువ్వు వెళ్ళు అక్కడికి వెళ్ళవయ్యా.
నేను వెళ్తాను, కానీ కొంచెం ఆలోచించు.
చాలా ఆలోచించి చెప్పాను, పొమ్మంటున్నాగా.
సరే వెళ్తాను, ఆలోచించు.
ఇక్కడున్నావా?
ఏమిటి బుల్లోడా, ఆకలిగా ఉందా?
అవును బుల్లెమ్మ, ఇప్పుడు దాకా కడుపుకే ఆకలైంది. ఇప్పుడు నేను చూస్తుంటే కళ్ళకు కూడా ఆకలవుతోంది.
మరింకే అలా చూస్తూనే కడుపు నింపుకో. నేను ఈ క్యారీ ఖాళీ చేస్తాను.
సంతోషించంగానే కిందకు దిగు, ఇద్దరం కలిసి తిందాం.
నేను దిగను, కావాలంటే నువ్వే ఎక్కు.
ఎలా దిగవో చూస్తాను. దిగు.
అయ్యో
పద్మా,
అయ్యో, చచ్చాంపో, ఇక్కడికి కూడా దాపురించాడే, ఇప్పుడెలా?
ఇక మళ్ళీ వాడిని వెంట పడకుండా చేస్తాను. నేను చెప్పినట్టు చెయ్యి. పద్మా,
అమ్మని అమ్మ, కళ్ళు పాకు వదిలి ఇలా పొలాల మీద పడ్డావేటి బావా?
అమ్మని అమ్మ, నా అలవాటు నీకు కూడా అయిపోయిందే. ఇదిగో పద్మ, నీతో మన పెళ్లి విషయం తెలుసుకుందామని వచ్చాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఈ తాగుడు గిగుడు మానేసి సంసారం అయిపోతాను. లేదంటావా ఇలాగే తాగి తాగి నీ మీద బెంగతో దేవదాస్ చచ్చిపోయినట్టు చచ్చిపోతాను.
అయ్యయ్యో, అదేమిటి బావా అలా అంటావు? నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా? కానీ నా మీద నీకు నిజంగా ప్రేమ ఉందా, లేక ఒట్టి తాగుడు మాటలేనా?
అమ్మని అమ్మ, ఏమిటి పద్మ, ఇంకా నా మీద నీకు నమ్మకం కలగలేదా? నా మీద నీకు నమ్మకం కలగాలంటే ఏం చేయమంటావు చెప్పు. ఆ కొండ మీద దూకమంటే దూకుతాను, బండరాయి మెళ్ళ కట్టుకుని నూతులో దూకమంటే దూకుతాను.
అబ్బా, అవన్నీ ఏం అక్కర్లేదు, నువ్వు ఇక్కడే రాయిలాగా నిలబడాలి.
ఏమిటి రాయిలాగా నిలబడాలా?
అవును.
పోనీ మధ్య మధ్యలో కాళ్ళు పెట్టినప్పుడు కూర్చున్నా నీకేం పర్వాలేదు కదా?
అబ్బే, పడుకున్నా పర్వాలేదు.
అయితే పర్వాలేదు.
చూడు బావా, నీ చుట్టూ ఒక గిరి గీస్తాను, చీకటి పడేదాకా నువ్వు దాన్ని దాటకూడదు.
ఏమిటి ఇద్దరా?
అంతే.
నాకు ఇంకా పెద్ద పరీక్ష పెడతావు అనుకున్నాను. నీ ఇష్టం వచ్చినట్టు గీత తీసుకో, నేను ఇక్కడే ఉంటాను.
నిజం?
నిజం,
సరే
ఈ గీత దాటకుండా ఉండలేనంట.
బావా, మాట మీద నిలబడతావు కదా?
నీకు తెలియదు పద్మ, తాగిన వాడు ఎప్పుడూ నేల మీద నిలబడ్డావు, మాట మీదే నిలబడతాడు.
ఆ చూడు బావా, నన్ను దొంగలు వచ్చి దోచుకుపోయినా, పులొచ్చి ఎత్తుకెళ్ళినా.
నిన్ను పులెత్తుపోతుంటే ఈ వీరుని నేను చూస్తా అనుకుంటానా?
అయ్యో బావా, మాట వరుస కన్నాను బావా. సరే చూడు, నేను ఆడినా పాడినా కోతిలా ఎగిరినా నువ్వు ఈ గిరి దాటి బయటికి రాకూడదు.
దీని లోపలే ఉండి నీ ఆటపాట ఆనందిస్తుంటాను పద్మ.
చూడు బావా, ఈ పువ్వు చెవులో పెట్టుకుని ఆనందించు.